హలో అందరికీ అందరికీ భోగి హ్యాపీ భోగి అండి. ఈ భోగి రోజు అందరూ భోగభాగ్యాలతో ఉండాలని నేనైతే భోగి మంట పొద్దున్నే నాలుగు గంటలకైతే భో భోగి మంట అయితే ఇక నాకు ఉన్న ప్లేస్లో కొంచెం దాంట్లో వేసేసిన అనమాట. పొద్దున్నే భోగి మంట వేసేసి ఆ తర్వాత అయితే ముగ్గు అయితే వేసుకున్నా. ఈరోజు భోగి పండగ కదా, తప్పకుండా భోగి మంట వేసుకోవాలండి. ఇంట్లో ఉన్న మొత్తం ఏదైనా పాతది ఉంటే దాన్ని పెట్టేసి కాల్చేయాలన్నమాట. కాల్చేస్తే మనకున్న దరిద్రం మొత్తం వదిలిపోతుంది. భోగి మంట వేసినాక ఆ బూడిదని తలలో మనకి బొట్టుగా పెట్టుకోవాలన్నమాట. నుదుటన బొట్టుగా పెట్టుకుంటే మంచిదంట. అందుకనేసి నేనైతే పొద్దున్నే నాలుగు గంటలకి, ఇక నాకు ప్లేస్ లేదు, కొంచెం దాంట్లో సాంబ్రాణి గంటలైనా నేను కొన్ని వేసేసి మంచిగా మంట పెట్టేసి భోగి మంట అయితే వేసేసి ఆ తర్వాత మొత్తం మంచిగా పసుపు నీళ్ళు పోసి కడిగి ముగ్గు అయితే వేసి ఇక నాకు వచ్చినట్లయితే ఒక చిన్న రథం ముగ్గు అయితే వేసిన. ఈరోజు ప్రత్యేకంగా భోగి కాబట్టి ఇక మంచిగా ముగ్గుల పూలు పెట్టి దీపాలు పెట్టి, ఇక్కడ చెన్నైలో వచ్చి గొబ్బెమ్మలు పెట్టే సిస్టమ్ లేదనమాట. అందుకనేసి గొబ్బెమ్మల ఆనవాయితీ లేదు కాబట్టి నేను ఇక నార్మల్గా పూలు పెట్టి దీపం అయితే దీపాలు అయితే వెలిగించిన అనమాట. ఈ భోగి పండగకండి నాలుగు గంటలకే లేచి భోగి మంటలు వేసుకొని ఆ తర్వాత నువ్వుల నూనెతోటి తల అంతా మంచిగా పట్టించుకొని స్నానం చేసుకోవాలి సూర్యోదయానికి ముందే. ఇక మనకున్న కష్టాలు బాధలు అన్నీ కీడు రూపంలో వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా పొద్దున్నే ఇక దీపం అయితే పెట్టేసి అలా భోగి కాబట్టి రేపు అసలైన సంక్రాంతి, ఇంకా రేపు ఇంకా విశేషంగా ఉంటుంది. ఈరోజైతే ఇంకా స్వామివారికి అమ్మవారికి మంచిగా పూజ అయితే చేసుకున్నా. ఎంత బాగుంది చూడండి, కలకల్లాడుతుంది మా పూజా మందిరం అయితే. నాకైతే చాలా ఇట్లా ఇంకా ఎక్కువ పూలతో అలంకరించడం అయితే ఇంకా ఇష్టం అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట ఈరోజు లక్ష్మీదేవి. ఇంకా నేను పొద్దున్నే వచ్చేసి పూజ అయితే చాలా తొందరగా నేను సూర్యోదయానికి ముందే పూజ అనేది చేసేస్తా. ఇంకా నేను మా వారైతే పొద్దున్నే లేచేసి తల స్నానాలు చేసి చిన్నదిగా ఒక భోగి మంట పెట్టుకొని తలస్నానం అయితే చేసేసినాం అనమాట. ఆయన పొద్దున్నే ఫైవ్ థర్టీకే బయలుదేరిపోతారు. ఇంకా ఆ తర్వాత అయితే పూజ అయితే పూర్తి చేసుకొని ఇంకా నేను ఎక్కడికి వెళ్ళా అనేది కూడా చూపిస్తాను. పూజా మందిరం అయితే కలకల్లాడుతుందనమాట మా ఇంట్లో. భోగి పండుగ రోజు చిన్నపిల్లలకు కూడా భోగి పండ్లు పోస్తారండి, అది కూడా చాలా మంచిదన్నమాట. కాకపోతే ఆచారాలన్నీ ఇక్కడ చెన్నైలో లేవన్నమాట. ఇక అందుకనేసి నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నా. ఇంకా రేపు సంక్రాంతి రోజు పెద్దలకు పెట్టడం, ఇంకా నైవేద్యాలు అన్నీ ఉంటాయి అన్నమాట దేవుడికి. ఇలా భోగి రోజు వచ్చేసి భోగభాగ్యాలతో ఉండాలంటారు కాబట్టి పొద్దున్నే లేచి తలస్నానం చేసేసి ఉన్న దరిద్రాన్ని తొలగించుకొని మంచిగా దేవుడికి దీపం పెట్టుకోండి. అందరూ మంచిగా ఈ సంవత్సరం మంచిగా ఉంటారనమాట భోగభాగ్యాలతో. ఈ భోగి రోజు భోగి రోజు ఎవరైతే గోదాదేవి కళ్యాణానికి వెళ్తారో గుడికి చాలా మంచిదన్నమాట. కళ్ళతో చూసినా పెళ్ళి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే గోదాదేవి కళ్యాణానికి వెళ్ళండి.
అక్కడ మంచిగా మనకి కళ్యాణ మహోత్సవం జరుగుద్ది. ఇంకా నేనైతే గుడికి అయితే బయలుదేరిన అనమాట. ఇక విష్ణుమూర్తి గుడికి వెళ్తున్నా. ఇక్కడ చెన్నైలో అంత పెద్దగా అయితే ఏం చేయరండి, మన తెలుగు సాంప్రదాయాల ప్రకారం అయితే గోదాదేవికి కళ్యాణం చేస్తారు కదా. ఇక ఇక్కడనైతే నాకైతే గుడిలో గుడికి అయితే వెళ్ళినా కానీ అక్కడ ఎటువంటి హడావిడి అయితే లేదు. అంటే పెద్ద పెద్ద గుళ్ళల్లో చేస్తారేమో కానీ ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది. ఆ గుడికి అయితే వెళ్ళి విష్ణుమూర్తిని అయితే నేను దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట బయలుదేరి. ఇక పొద్దున్నే పూజ అయిపోగానే ఈ విధంగా మా మంచిగా మా బజార్లో అయితే ముగ్గులు భలే వేసిరండి. రంగవల్లులు సూపర్గా ఉన్నాయి. అందరూ ఒకరిని మించి ఒకరు వేసిరనమాట. అంత బాగా వేసిర్రు ముగ్గులు అనేవి చాలా అందంగా అయితే ఉన్నాయి. ఇంకా ఈ ముగ్గుల్ని కూడా తీసుకుంటూ బయలుదేరాను అనమాట. దారిలో ఇలాంటి ముగ్గులు గుడికి వెళ్ళేటప్పుడు ఉంటే భలేగా అనిపించుద్ది. చూసేయండి ముగ్గులు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ముగ్గుల కళ అయితే మొత్తం మా బజార్లోనే ఉందన్నమాట. కాకపోతే నాకు ప్లేస్ లేక నేను చిన్న ముగ్గు అయితే వేసుకున్నా. మంచిగా ప్లేస్ ఉంటే నేను కూడా ఒక పెద్ద ముగ్గు వేసుకున్నాను వేసుకుందును అనమాట. ఇంకా అదేమో గుడి అనమాట, గంగమ్మదేవి గుడి. అక్కడ కూడా ముగ్గు వేసిర్రు. ఇక నేనైతే బయలుదేరిన గుడి అయితే వచ్చేసింది, వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. ఒక చిన్న చిన్న గుడి కోవెల అనమాట. ఈ గుడిలో ఇక నేను దేవుడి దగ్గరికి వెళ్ళేసి ఫస్ట్ అయితే లక్ష్మీనరసింహస్వామికి అయితే దీపం వెలిగించిన. ఇక దీపం వెలిగించి దండం పెట్టుకొని ఆయన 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 దగ్గరికి దర్శనానికి అయితే స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళినండి. ఈ విధంగా అయితే దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికి అయితే బయలుదేరిన అనమాట. మీరు కూడా తప్పకుండా ఈరోజు అందరైతే గుడికి వెళ్ళండి, చాలా మంచిది. చాలా విశేషమైన భోగి రోజు. భోగి రోజు గోదాదేవి కళ్యాణం చూస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా నేనైతే వచ్చేసాను అనమాట ఇంటికి. దీపాలు అయితే వెలిగించి వెళ్ళాను కదా, ఇంకా దీపాలు అయితే ఇక మంచిగా వెలిగి మంచిగా నిండుకున్నాయి. ఇక పొద్దెక్కిపోయింది కదా, ఇక లేట్ అయిపోయింది కాబట్టి ఇక అట్లా అనమాట. ఇక ఇంటికైతే వచ్చేసిన. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్ చేసి పెడతాను నేను తప్పకుండా. భగవంతుడికి తప్పకుండా ఈరోజు దీపం పెట్టండి, మంచిగా గుడికి వెళ్ళండి. అందరు భోగి రోజు భోగ భాగ్యాలతో బాగుండాలని, అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఓకే అండి, ఉంటాను.